హాయ్, హలో, నమస్తే, welcome back to our channel RJR properties అండి. రైతు దగ్గర నుండే భూములు కావాలనుకుంటే మన ఛానల్ని Subscribe చేసుకోండి. ఏ ప్రాపర్టీ అయినా direct buyer to seller sitting ఉంటుందండి. 99% రైతుల దగ్గర నుండే భూములు ఇప్పించబడును. ఈ సైట్ వచ్చేసి తక్కువ ధరలో 5 ఎకరాల సైట్ వచ్చిందండి. బావితోటి ఈ ఓపెన్ ప్లేస్ మొత్తము, ఇంత బీడు కూడా ఉంటుందండి ఇందులో, సగం బీడు సగం పొలం.
Audio Jungle.
Open place మొత్తం వస్తుంది. ఆ పచ్చ గ్రీనరీ రాదు, ఇదే ఓపెన్ ప్లేస్ మొత్తము. మొత్తం 5 ఎకరాల సైటు. ఇటు ఇటు కడీలు ఉన్నాయి చూడండి. మళ్ళీ ఆ గ్రీనరీ ప్లేసు ఇదంతా వరి, ఇది కడి చేసిండ్రు. మళ్ళీ ఆ పైన మీది బీడు కారు వరకు వస్తుంది. అక్కడ మన కారు ఉంది కదా, అక్కడ వరకు వస్తుంది 5 ఎకరాల సైటు. మనకు village to village connect road నుంచి హాఫ్ కిలోమీటర్ వస్తుందండి. మొత్తం మట్టి రోడ్ వస్తుంది, హాఫ్ కిలోమీటరు. విలేజ్ నుంచి కిలోమీటరు, మండల టౌన్ నుంచి 3 కిలోమీటర్లు, జిల్లా హెడ్ క్వార్టర్స్ నుంచి మనకు 23-24 కిలోమీటర్లు వస్తుందండి. రానీకు ఇది దారి. ఇక్కడ పొలాలే ఉన్నాయి చూడండి. ఇగో మళ్ళీ ఈ నుంచి బీడు భూమి. మనకు డైరెక్ట్ కారులో ఇళ్ళకు ఎంట్రన్స్ ఉంది. ఇట్నే స్ట్రేట్ బాక్స్ లాగానే వస్తుంది, ఏం క్రాస్ ఏమి ఉండదు. సగం ఈ బీడు, సగం ఏమో మన పొలం. అది చూసినాం కదా, అది పొలం. తక్కువ ధరలో ఉంది కాబట్టి సగం బీడు ఉంటుంది, సగం పొలం ఉంటుందండి. హైదరాబాద్ నుంచి మనకు 100 కిలోమీటర్లు వస్తుంది. రెడ్ సాయిల్ భూమి, రెడ్ సాయిల్ భూమి. ఇట్నే స్ట్రేట్ మీది వరకు వస్తుంది.